శ్రావణం మెగా సేల్ మీ సిఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలరీలో విఏలో 50% వరకు తగ్గింపు. వివరాలకు సంప్రదించండి.
నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ కృష్ణాయ నమః. సుమన్ టీవీ భక్తి ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము ఆగస్టు 1వ తారీఖు నుంచి ఆగస్టు 31 వరకు అనగా ఈ మాసం అంతా మన దేశకాలమాన పరిస్థితులు ఎలా ఉన్నాయి, గ్రహస్థితులు ఎలా ఉన్నాయి, ఆ గ్రహాల యొక్క ప్రభావము ఒక్క మనుషుల మీదే కాకుండా, రాసుల మీదే కాకుండా ఆర్థిక వ్యవస్థ మీద, న్యాయ వ్యవస్థ మీద ఇలాగా ఎట్లాంటి ఫలితాలు, వాటి ప్రభావాలు అనే అంశంలో ముందుగా మనము ఆ గ్రహస్థితుల యొక్క పరిశీలన చూద్దాము. గ్రహస్థితులు ఆ శని తిరోగమన అనగా శని భగవానుడు తిరోగమన దిశలో కుంభరాశిలో వక్రగతిన సంచారం చేస్తున్నాడు. గురువు మేషరాశిలో, సూర్యుడు ఆగస్టు 16వ తారీఖు వరకు కర్కాటకంలోను, అనంతరము అంటే దాని తరువాత సింహరాశిలోకి ప్రవేశం చేస్తాడు. తర్వాత బుధుడు ఆగస్టు 5వ తారీఖు వరకు వక్ర దిశలో సంచారం చేస్తూ ఆగస్టు 29న మళ్ళా సరిగ్గా సవ్య దిశలోకి మారతాడు. తర్వాత కుజుడు మిథునం నుంచి కర్కాటకం వైపు తన ప్రయాణాన్ని సాగిస్తున్నాడు. రాహు మీనంలోను, కేతు కన్యాలోను సంచారం చేస్తున్నారు. ఈ సంచార ఫలితంగా అనగా శుక్రుడు కూడా కర్కాటకంలో ఉంటూ ఆర్థిక సంబంధిత విషయాలలో అంటే దేశంలో కావచ్చు, వ్యక్తిగతంగా కావచ్చు, ప్రతి ఒక్కళ్ళకి ఆర్థిక సంబంధించినటువంటి అంటే ధనపరంగా శుభంగా ఉండబోతున్నాడు అనమాట. అంటే ఎటువంటి ఇబ్బందులు లేకుండా శుభంగా దేశంలోనూ దేశ ప్రజలకు కూడా శుభాలను ఇవ్వబోతున్నాడు. అయితే ముందుగా దేశ స్థితి ఎలా ఉంది అనే సమీక్షతో ఆర్థిక పరిస్థితి చూసుకున్నట్టయితే కనుక ప్రభుత్వంలో ఖర్చులు పెరిగే అవకాశంతో పాటు ఆయిల్, గ్యాసు వీటి ధరల మీద ఒత్తిడి పడే అవకాశం కనబడుతోంది. స్టాక్ మార్కెట్లో ఒడిదుడుకులు వచ్చేటట్టుగా, ఫ్లక్చుయేషన్స్ వచ్చేటట్టుగా కొంచెం ఇబ్బందికరమైన వాతావరణము మనకి స్టాక్ మార్కెట్లో కనబడుతోంది. తర్వాత రక్షణ విభాగానికి కనుక చూసుకున్నట్టయితే సరిహద్దుల్లో టెన్షన్ వాతావరణంతో పాటు మరీ ముఖ్యంగా ఉత్తరం వైపు అనగా జమ్మూ, లడక్ ఈ ప్రాంతాల వైపు డ్రోన్ కదలికలను గమనించుకోవచ్చు. అయితే ఇంకా వ్యవసాయ పరిస్థితి చూసినట్టయితే కనుక వరి సాగులో విపరీతమైన పంటలు లాభాలు పండడము, ఆ రైతన్నలు సంతోషించడము, ప్రతి ఒక్క రైతు కుటుంబము ఆనందంగా ఉండేటట్టుగా ఆ మనకి ఈ గ్రహాలు అనుకూలిస్తున్నాయన్నమాట. అయితే నీటికి కొరత కొంచెం వచ్చేటట్టుగా కనబడుతోంది. ప్రతి ఒక్క రైతన్న ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకుని సంతోషంగా ఉండండి. అయితే పంటలు పండుతాయి కానీ కొద్దిగా ఆలస్యం అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. ఇట్లాంటి ప్రాంతాలు ఏవైనా నీరుకు సంబంధించిన ఎద్దడి ఉన్న ప్రాంతాలు ఏవైనా ఉంటే కనుక ముందస్తుగా మన రైతన్నలు జాగ్రత్తలు తీసుకుని కనుక చేసినట్టయితే ఆ చిన్నిపాటి ఇబ్బంది కూడా లేకుండా ఉంటుంది. అయితే సామాజిక పరిస్థితులు కనుక చూసుకున్నట్టయితే మత సంఘర్షణలు, మతానికి సంబంధించిన కొట్లాటలు, గొడవలు జరిగే అవకాశంతో పాటు సోషల్ మీడియాలు అసత్య ప్రచారాలు కూడా చేసేందుకు కొంత అవకాశం ఉన్నట్టుగా గోచరిస్తోంది. విద్యార్థుల యొక్క ఉద్యమాలు బలోపేతం అవ్వడము, ఇలాంటి ప్రచారాలు విద్యార్థుల దగ్గర నుంచి ఇబ్బందికరమైన వాతావరణము, తగాదాలు ఇలాంటివి సామాజిక పరిస్థితిలో గోచరిస్తోంది ఈ గ్రహాల యొక్క ప్రభావం వల్ల. తదుపరి రాశి ధనస్సు రాశి. ఈ రాశి వారి యొక్క గ్రహస్థితి గురు 5వ ఇంట సంచారం చేస్తున్నాడు, కుజుడు 8వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఈ సంచార ఫలితాలు పిల్లల ద్వారా మీకు శుభవార్తలు అందబోతున్నాయి. పిల్లలు చాలా చక్కగా ఉండబోతున్నారు. పిల్లల యొక్క వివాహ సంబంధిత విషయాలలో కూడా మీరు శుభవార్తలు వినడంతో పాటు శుభకార్యాలు చేసేందుకు కూడా మంచి అనువైన సమయము, దానికి సంబంధించిన ప్రయత్నాలు చేసుకోండి. శుభకార్య సూచనలు కూడా గోచరిస్తున్నాయి. అయితే కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక చక్కని వాతావరణము, గతంలో ఏమైనా ఇబ్బందులున్నా ఒడిదుడుకులున్నా అవన్నీ సానుకూలంగా ఉండి సమసిపోయి చక్కని వాతావరణం ఉండే అవకాశం ఇక్కడ ఎక్కువగా కనబడుతోంది. అయితే ఉద్యోగ వ్యాపారస్తులకు ఎలా ఉండబోతోందంటే మీరు ఏదైతే డ్రీమ్స్ పెట్టుకుంటారో, నాకు పలానా జాబ్ కావాలనో లేదంటే పలానా బిజినెస్ చేయాలనో, ఇలా మీ డ్రీమ్స్ ఈ సమయంలో సక్సెస్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ కనబడుతోంది. గురు అనుగ్రహము ఈ రాశిలో వాళ్ళకి పుష్కలంగా ఉండబోతోంది. మీరు ఏ ప్రయత్నాలు చేసినా సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. వృధా చేసుకునే ప్రయత్నం చేసుకోకండి. అయితే ప్రమోషన్స్, ట్రాన్స్ఫర్స్ కొద్దిగా అంటే ఒక వారము 10 రోజులు లేట్ అవుతుందే కానీ ఈ వారంలో మీరు ఆ శుభవార్తలు వినే అవకాశం కనబడుతుంది. ఆరోగ్య సంబంధిత ఖర్చులు చేయవలసిన పరిస్థితి వస్తుంది. ఆ ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అయితే మీరు ఆధ్యాత్మికంగా మీలో కొంత మెచ్యూరిటీ రావడంతో పాటు దాన ధర్మాలు చెయ్యాలి అనే తలంపుతో పాటు క్షేత్రాలు చూడాలి, గుళ్ళు గోపురాలు తిరగాలి, ఇలాంటి ఆలోచనలు వస్తాయి. దానికి సంబంధించిన ప్రయాణాలు అలా అనిపించిన వెంటనే ప్రయాణాలు చేస్తే శుభం జరిగే అవకాశం కనబడుతోంది. క్షేత్ర దర్శనం కూడా మీ ఈ సమయంలో గోచరిస్తోంది. అయితే ఇక్కడ మరొక విషయం ఏంటంటే ఎవరైనా దాన ధర్మాలు చేసుకోవాలన్నా లేదా కొన్ని కొన్ని శాంతులు చేయించుకోవాలి అంటే కనుక గురువారం రోజు మీ మీ గోత్రాన్ని బట్టి లేదా మీ యొక్క నక్షత్రాన్ని బట్టి గ్రహాన్ని బట్టి కూడా మీరు శాంతులు చేయించుకున్నట్టయితే విశేషమైన ఫలితాలు పొందుతారు. అయితే ఇక్కడ ఓవరాల్ గా పరిహారం ఏంటంటే కనుక దత్తాత్రేయ స్వామి వారి స్తోత్ర పారాయణ చేసినట్టయితే మీకు ఏవైనా రుణాలు ఉండడం కానీ, లేదా అంటే నరదృష్టి ఉండడం కానీ, లేదా ప్రయోగ దోషాలు కానీ, లేదా అంటే ఎవరైనా చెడు టాక్సిక్ పీపుల్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కానీ, ఇలాంటివి ఏమైనా జరిగి ఉంటే కనుక వాటన్నిటికీ ఉపశమనంగా ఈ గురు దత్తాత్రేయ మంత్రాన్ని కానీ ఆలయ దర్శనం కానీ చేసినట్టయితే కొంత సానుకూలమైన ఫలితాలు పొందుతారు. దీంతో పాటు పసుపు గుమ్మడికాయను దానంగా ఇచ్చుకోండి. ఏదైనా ఒక గురువారం పర్వాలేదు, ఆ పసుపు గుమ్మడికాయని ఒక బ్రాహ్మణుడికి దానంగా ఇచ్చినట్టయితే కొంత మీ జాతకంలో కావచ్చు, గోచార రీత్యా కావచ్చు, ఏవైనా ఇబ్బందులు ఉంటే అవి తొలగిపోయి సానుకూలమైన ఫలితాలు మీరు పొందే అవకాశం కనబడుతోంది. అయితే ఓవరాల్ గా ఈ 12 రాసుల వారికి ఈ మాసంలో ఎలా ఉండబోతోంది అంటే కనుక పూర్తిగా మధ్యస్థంగానే సాగే అవకాశం కనబడుతోంది. కొంతమందికి మాత్రము ఇందాక చెప్పినట్టుగా కొంతమందికి హెచ్చుగాను కొంతమందికి మధ్యస్థంగాను సాగే అవకాశం కనబడుతోంది. అంటే ఈ నెలంతా శని తిరోగమనం వల్ల, రాహు ప్రభావం వల్ల, బుధుడు వక్రగతి వల్ల, ఈ మూడు కలిసి ఉండడం వల్ల సామాన్యుడికి కొంత ఇబ్బంది కలిగే అవకాశం కనబడుతోంది. ఆర్థికంగా మీకు ఛాలెంజెస్ ఎదురవుతాయి. అంటే డబ్బులు లేని స్థితి, నష్టపోయిన పరిస్థితి, ఇలాంటివన్నీ ఛాలెంజెస్ అన్నమాట మనకి. ఆ ఛాలెంజెస్ ఎదురయ్యే పరిస్థితితో పాటు కుటుంబంలో సర్దుబాటు ధోరణి ఉండాలి అని చెప్పకనే చెప్పడం జరిగింది. దీంతో పాటు మనస్సుని కొంచెం స్థిమితపరుచుకుంటూ అదృష్టాన్ని సృష్టించుకునే ప్రయత్నం చేయండి. అదృష్టాన్ని నమ్ముకోవడం కన్నా మీరు సృష్టించుకున్నట్టయితే కనుక చాలా మంచి ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. ఇక్కడ మీకు ఒక చిన్న సూచన కూడా ఇస్తున్నాను. ఏంటంటే ప్రతిరోజు ఈ 31 రోజుల పాటు ప్రతిరోజు ఉదయము 5-6 గంటల మధ్య ఒక్క 5 నిమిషాల పాటు గుర్తుపెట్టుకోండి, ఉదయం తెల్లవారుజామున 5 గంటల నుంచి 6 గంటల మధ్యలో మీకు సమయం ఉన్నప్పుడు 5 నిమిషాల పాటు ఓం నమో భగవతే వాసుదేవాయ, ఇది చాలా చిన్న మంత్రము, అందరికీ తెలిసిందే, కానీ చాలా పవర్ఫుల్ అన్న విషయం ఎవరికీ తెలీదు. కాబట్టి ఈ మంత్రాన్ని 108 సార్లు, ఎంతసేపు పడుతుంది మహా అయితే ఒక 5 నిమిషాలు కూడా పట్టదు. కాబట్టి ఈ 5 నిమిషాల పాటు ఈ మంత్రాన్ని కనుక చదువుకున్నట్టయితే సర్వరోగ నివారణి ఎలాగో సర్వ కష్టాల నివారణి కూడా ఈ మహామంత్రము తప్పనిసరిగా ప్రతి రాశి వాళ్ళు, ఈ రాశిలో ఉండే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ మంత్రాన్ని మీకోసం, పక్క వాళ్ళ కోసం కాదు కదా, మీకోసం తప్పనిసరిగా చదువుకునే ప్రయత్నం చేసినట్టయితే మీ మీ జాతకంలో ఉన్న దోషాలు కానీ కష్టాలు కానీ పోగొట్టుకుని ఆ స్వామివారి యొక్క అనుగ్రహం వల్ల చక్కగా ఉంటారు, సానుకూలమైన ఫలితాలు పొందుతారు అని ఆశిస్తూ నమస్తే.